ఎందుకు మమ్మీ గంత కష్టపడుతున్నావు నువ్వు? రెండు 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 సెకండ్లలో కడేస్తా నేను. నువ్వు మమ్మీ, నేను చూసుకున్నాను. నువ్వు రెండంటే రెండే సార్. నువ్వు
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
అయితే లేవు మమ్మీ.
ఏం చేస్తున్నావు? 2 సెకండ్లలో ఉల్లిగడ్డ కట్ చేస్తాను, 2 గంటలు అవుతుంది. నేను వంట చేయన్నా వద్దా?
నేను ఇన్స్టాగ్రామ్ లో చూసినా మమ్మీ, ఇట్లా చిక్కేగానే కట్ అవుతుంది. చూపిస్తాను, ఇట్లా ఇట్లా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.